Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారానికి మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను ప్రేమతో. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని, ఆ దేవదేవుడు మనతో మాట్లాడే ఆ యొక్క ఆత్మీయ సత్యాలను జాగ్రత్తగా మనం గమనం చేయదమా? జాగ్రత్త సుమా. దేవుని వాక్యాన్ని భయంతో భక్తితో వినాలని ప్రేమతో మీకు నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గత కొన్ని దినాల నుండి ఈ అందిన ఆహారంలో ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశం గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆదాము అవ్వల ప్రార్థన, హేబేలు ప్రార్థన, ఎనోషు ప్రార్థన, అలాగే నోవహు ప్రార్థన, అలాగే అబ్రహాము ప్రార్థన మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అబ్రహాము గారు చేసిన ప్రార్థన కొన్ని దినాలుగా మనము ఆదికాండంలో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకనగా అబ్రహాము గారు యొక్క ప్రార్థన ఒక్క దినంతో చెప్పడానికి అది సమయం సరిపోదు కాబట్టి ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్న విషయాలను బట్టి, మనకిచ్చిన ఆలోచన బట్టి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, అబ్రహాము గొప్ప ప్రార్థనాపరుడు. నేను చెప్పాను కదా, ఆయన ప్రార్థన బలిపీఠం కట్టి దేవుని ప్రార్థించే అనుభవంలో ఆయన ఉన్నాడు. మనము ఇక్కడ ఆదికాండము 20వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. ఆదికాండము 20వ అధ్యాయము 17వ వచనం. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. బాగా అయిందామా? ఆదికాండము 20వ అధ్యాయము 17వ వచనం. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. ఎలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, అబ్రహాము గారి ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నదో ఇక్కడ మనం గమనం చేయాలి. ఆయన ప్రార్థిస్తే అబీమెలెకు కుటుంబాన్నే బాగు చేశాడట దేవుడు.
వారి యొక్క గర్భాన్ని మూసేశాడు దేవుడు. దేన్ని బట్టి? అబ్రహాము భార్య అయిన శారాను బట్టి. ఈ వృత్తాంతము 20వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అబ్రహాము దక్షిణ దేశముకు తరలిపోయి కాదేష్కు షూరుకును మధ్యప్రదేశంలో నివసించు గెరారులో కొన్నాళ్ళు ఉండాడట. అప్పుడు అబ్రహాము భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను కనుక గెరారు రాజు, ఈయన ఈ అబీమెలెకు ఎవరంటే గెరారు రాజు, అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట్లో చేర్చుకున్నాడు. శారా చాలా అందగత్తె. ఇంతకు పూర్వం కూడా ఒక రాజు అట్నే ఆమెను చేర్చుకున్నాడు. అబీమెలెకు అయినను అప్పుడు రాత్రివేళ ఈ యొక్క అబీమెలెకు స్వప్నమందు దేవుని స్వరము స్వప్నమందు ఆయనతో మాట్లాడుతూ ఉంది. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉందో. దేవుడు స్వప్నమందు అబీమెలెకు వద్దకు వచ్చి, ఏమండి, అబ్రహాము కుటుంబమును బట్టి దేవుడే అబీమెలెకు దగ్గరికి వచ్చాడు. అంటే ఇక్కడ మనం గమనం చేయాలి ప్రియులారా, ఆయన నమ్మిన బిడ్డలను రక్షించడానికి దేవాది దేవుడైన, సర్వాధికారి అయిన, సర్వోన్నతుడైన, సృష్టికర్త అయిన, మహోన్నతుడైన, మహిమాన్వితుడైన దేవదేవుడే వస్తూ ఉన్నాడు. అంటే చూసారా, తను నమ్మిన బిడ్డల పట్ల ఆయనకి ఎంత కేర్ ఉందండి, ఎంత కేర్ తీసుకుంటున్నాడు. తన బిడ్డలకు ఏ ఆపద వచ్చినా, తన బిడ్డలకు ఏ కష్టం వచ్చినా ఆయన ఆ కష్టాన్ని తీర్చడానికి ఆకాశ మహాకాశముల పైన సింహాసనాసీనుడైన నా దేవుడు ఆయన వస్తూ ఉన్నాడు. అబీమెలెకు దగ్గరకు దేవుడే వచ్చాడట స్వప్నమందు. ఎందుకు? శారాన్ని తీసుకొచ్చాడు అబీమెలెకు. ఆమెను వివాహం ఆడాలనుకున్నాడు. రాజులు ఆ దినాలలో వారు ఏంటంటే, ఎవరైనా తనకు నచ్చిన ఒక స్త్రీని వాళ్ళు తీసుకొచ్చి వివాహం చేసుకునేవాళ్ళు. అది వాళ్ళకు తప్పు అనిపించదు. రెండోది, అది రాజరికం. ఆయన ఏమనుకుంటే చేయాలి. చాలా సౌందర్యవతి, సుందరవతి, చాలా చాలా అందగత్తె. ఇంతకు పూర్వం కూడా ఒక రాజు ఆ విధంగా చేశాడు. అప్పుడు కూడా దేవుడు తప్పించాడు. ఇక్కడ మనం గమనం చేయాల్సిన విషయం ఏంటనగా, మన దేవుడు ఆయనను నమ్మిన వారి పట్ల, ఆయనను ప్రార్థించే వారి పట్ల, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన చాలా కేర్ కలిగి ఉంటాడు. నీకు ఏ ఆపద వచ్చినా, నీకు ఏ వ్యాధి వచ్చినా, నీకు ఏ కష్టం వచ్చినా, ఈ లోకంలో ఏ ఇబ్బందులు కొలిమిలో కాలుతూ ఉన్నా ఆ దేవదేవుడు వచ్చి నిన్ను తప్పిస్తాడు. బైబిల్ గ్రంథంలో ప్రియులారా, ఆయన భక్తులను ఆయన ఆ విధంగా కాపాడుతూ ఉన్నాడు. చూశారు కదా మనము, హేబేలు రక్తము ప్రార్థించగా దేవుడు కయ్యూను దగ్గరికి వచ్చాడు. కయ్యూనుతో మాట్లాడుతూ ఉన్నాడు. హేబేలు రక్తము భూమిలో నుండి నాకు మొరపెట్టుచున్నది. అంటే ఇక్కడ మనం అవగాహన చేసుకోవాల్సింది, నువ్వు ప్రార్థిస్తే ఆయన తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. నువ్వు ప్రార్థిస్తే ఆయన కంచె నీ గృహం చుట్టూ, నీ బిడ్డల చుట్టూ ఉంటుంది. నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థనకు ఆయన ఫలితం ఇస్తాడు. నువ్వు ప్రార్థిస్తే నీకున్న వ్యాధి తగ్గుతుంది. చాలామంది మనము ఈ లోకంలో ప్రియులారా, ప్రస్తుత వరవడి ఎలా ఉందంటే, ఈ విశ్వాసులైన వారు ఫలాని దైవజనుడు ప్రార్థిస్తే నాకు స్వస్థత కలుగుతుంది, కాబట్టి నేను ఆయన దగ్గర ప్రార్థన చేయించుకోవాలా అని చెప్పి ఆశపడతారు. తప్పలేదండి. ఇక్కడ అబ్రహాం గారు ప్రార్థన చేస్తే అబీమెలెకు కుటుంబాన్నే దేవుడు బాగు చేశాడు కదా, తప్పలేదు. అయితే ఇక్కడ ఒక్కటి గమనం చేయాలి, విశ్వాసమైన మనము ప్రార్థన కోసం ఏ దైవజనున్నో దగ్గరకు వెళ్ళి నువ్వు వెంపర్లాడాల్సిన పని లేదు. నీ స్థానిక దైవజనుడు ఉన్నాడు కదా, ఆ దైవజనుడు నీ గురించి ప్రార్థిస్తాడు కదా. ప్రియులారా, నేను నా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ గురించి ప్రతి జాములో ప్రార్థన చేస్తాను. అలాగే ఈ అనుదిన ఆహారాన్ని వింటున్న వ్యూవర్స్ నేను సెండ్ చేస్తాను కదా, వాళ్ళ పేరు సెండ్ చేసేటప్పుడు ఈ యొక్క అనుదిన ఆహారాన్ని వారిని గురించి స్తోత్రాలు చెప్తాను, వారి గురించి ప్రార్థన చేస్తాను. అంటే ఈ అనుదిన ఆహారాన్ని వినే ప్రతి బిడ్డ గురించి నేను ప్రార్థన చేస్తాను తప్పనిసరిగా.
మీ పేరు వచ్చిన వెంటనే దాన్ని సెండ్ చేసేటప్పుడు వాట్సాప్లో, ప్రభువా ఈ బిడ్డను కాపాడు, ఈ బిడ్డ ఈ వాక్యం వింటుండగా ఈ బిడ్డను నాయనా మీరు మీ కృప చూపించండి, ప్రార్థన చేస్తాను ప్రియులారా. అంటే అది నాకు అలవాటు అయిపోయింది. నేను చెప్పే విషయం ఏంటంటే, నీ దైవజనుడు, నీవు నీ ఆత్మీయ తండ్రి, నువ్వు ఏ సంఘానికి వెళ్తావో ఆ సంఘంలో ఉన్న దైవజనులు, సంఘ పెద్దలు నీ గురించి ప్రార్థన చేస్తారు. చాలామంది మీకు మేము ప్రార్థన చేస్తాము, మీకు ఒక కార్డు పంపిస్తాము, ఆ కార్డుకి ఇంత వాల్యూ అవుతుంది, ఇంత డబ్బు కట్టండి, రోజు మేము ఆ కార్డు మీద చేతులుంచి మేము ప్రార్థన చేస్తాము అని అంటారు. ఆ విధంగా వీళ్ళు డబ్బులు వాళ్ళకి పంపించేది, వాళ్ళు ప్రార్థన చేసేది. నేను వాళ్ళని తప్పు అనడం వల్ల, వాళ్ళు గొప్ప దైవజనులు, వాళ్ళని నేను విమర్శించడం లే. అయితే విశ్వాసులకు చెప్పే మాట ఏంటంటే, ఎవరో ప్రార్థిస్తే దేవుడు నాకు ఏదో మేలు చేస్తాడు అనే దానికంటే వారి ప్రార్థన కూడా అవసరమే ప్రియులారా, కాదు అని నేను అనడం లేదు, తప్పు అని నేను అనడం లేదు. నీవు ప్రార్థన చేసుకోవడం ముందు నేర్చుకో. నీ గురించి, నీ బిడ్డల గురించి, నీ కుటుంబం గురించి, నీ సంఘం గురించి, నీ దైవజనుల గురించి ముందు నువ్వు ప్రార్థించాల. సమస్య ఎవరిది? నీది. నీకు సమస్య వచ్చింది కదా, ఆ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ప్రభు దగ్గర పెట్టు. దేవుడు నీ ప్రార్థన విండా? ఎవ్వరి ప్రార్థన అయినా వింటాడండి. ఆయన కరుణామయుడు, ఆయన ప్రేమామయుడు. నా ప్రభువు సమానత్వం కలిగిన దేవుడు. ఒకరిని ఒక రకంగా మరి ఒకరిని మరి ఒక రకంగా చూసే దేవుడు కాదు. ఆయనకు మనమందరము ఆయన బిడ్డలం, ఆయన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డలం. కాబట్టి ఆయనను నువ్వు ముందుగా ప్రార్థించాలి నీ సమస్య గురించి. నీ సమస్య గురించి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థన విని నీ ప్రార్థనకు ఫలితం ఇస్తాడు. కుటుంబ సమేతంగా ప్రార్థించండి. భార్యాభర్తలు, బిడ్డలు కూర్చొని ఆ సమస్య గురించి ప్రార్థించండి. మీ ప్రార్థనకు దేవుడు ఫలితం ఇస్తాడు, జవాబు ఇస్తాడు. మీ కుటుంబంలో కార్యం జరుగుతుంది. ఏ సమస్య ఉందో ఆ సమస్య నుండి దేవుడు మీకు విడుదలిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ అబీమెలెకు అనే రాజు ఈ శారాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు స్వప్నమందు కనబడి, ఆమె అబ్రహాము భార్య, కాబట్టి నువ్వు ఆమెను ఎందుకు తీసుకొని వచ్చావు అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. వెంటనే అబీమెలెకు అబ్రహామును పిలిచి, అయ్యా ఏంటి నాయనా నా చెల్లి అని చెప్పావు, అందుకు తీసుకొచ్చాను, దేవుడు నాకు చెప్పాడని దాసాదాసీలను ధనాన్ని 1000 రూపాయలు ఇస్తాడట శారమ్మకు. అమ్మ ఆయన అంటాడు శారాతో, ఇదిగో నీ అన్నకు నేను 1000 రూపాయలు ఇచ్చిన్నా. ఎవరికి? అబ్రహాం గారికి 1000 రూపాయలు ఇస్తాడట. ఆ దినాల్లో 1000 రూపాయలు అంటే ఎంత కాస్ట్ ప్రియులారా, ఎంత వాల్యూ ఉంటుంది? నేను అనుకోను ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు వాల్యూ చేస్తుంది కదా ఇప్పుడు. ఆ అబ్రహాం కాలంలో 1000 రూపాయలు అంటే రాజు ఇచ్చాడంటే నీ అన్నకు, అన్నయ్య అంటున్నాడు మళ్ళా. అబ్రహాం గారు అంటారు, ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు, ఆమె నా చెల్లెలు, కాబట్టి నేను చెప్పింది అబద్ధం కాదు. రెండోది, మీ యొక్క దేశస్థులు, మీ దేశము, ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమూ లేదు కనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురు అనుకుని నేను ఆ విధంగా చెప్పాను అయ్యా అబీమెలెకు గారు అంటాడు. అంటే దేవుని భయము లేని స్థలం అది గెరారు దేశం, కాబట్టి ఈ విధంగా నేను చేశాను అని చెప్తాడు. అప్పుడు దాసాదాసీలను, గొర్రెలను, గొడ్లను ఇప్పించి అతని భార్య అయిన శారాను అతనికి తిరిగి అప్పగించెను. అప్పుడు ఇంకో మాట చెప్తాడు అబీమెలెకు, అయ్యా ఇదిగో ఈ దేశం అంతా నాది, నీ ఎదుట ఉంది, నీకు ఇష్టమైన స్థలంలో నువ్వు నివసించు, నీకు ఇంక నా సైన్యం కాపలా ఉంటుంది, నీ కుటుంబాన్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. ఆ దేవదేవుడైన యెహోవా దేవుడు నాతో మాట్లాడాడు, ఇదిగో నా కుటుంబంలో గర్భాలన్నీ మూయబడ్డాయి, నా కుటుంబము నువ్వు బాగు చేయాలా అన్నప్పుడు దేవుడు అంటాడు, అబ్రహాము నీ గురించి ప్రార్థన చేయును, అతడు ప్రవక్త. ఏమనుకుంటున్నావు అబ్రహాం అంటే? అతడు నీ గురించి ప్రార్థన చేస్తాడు, అతడు నీ కొరకు ప్రార్థన చేయుదును, నువ్వు బ్రతుకుతువు. చూడండి, అబ్రహాం గారు పెద్ద ప్రార్థనా పరుడండి. దేవుడే చెప్తున్నాడు ఆ మాట అబీమెలెకు రాస్తూ, అతడు నీ గురించి ప్రార్థన చేస్తాడు, నువ్వు బ్రతుకుతావు. ఆయన ఎవరనుకుంటున్నావు? ప్రవక్త. దేవుడు సాక్ష్యం చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, నీ గురించి నా గురించి ఈ సాక్ష్యం ప్రభు చెప్పగలడా? అతడు ప్రార్థన చేస్తాడు, ప్రార్థనాపరుడు, అతను దైవజనుడు, ఆమె విశ్వాసి, ఆమె కన్నీటి ప్రార్థన చేస్తుంది, ఆమె ఉపవాస ప్రార్థన చేస్తుంది, ఆమె ప్రార్థనలో ఎడతెగక ఉంటుంది. జాగ్రత్త సుమా అని దేవుడు నీ గురించి సాక్ష్యం చెప్పగలడా? ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా గమనం చేయండి.
యోబు గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు, అతను నా కుమారుడైన యోబు నీతిమంతుడు. ఇక్కడ అబ్రాహాము గురించి చెప్తూ ఉన్నాడు, అతను ప్రవక్త, అతను నీ గురించి ప్రార్థన చేస్తాడు, నువ్వు బ్రతుకుతావురా బాబు అబీమెలెకు రాజా, జాగ్రత్త సుమా అంటే ఇక్కడ అబ్రహాం గారు ప్రార్థన చేస్తాడు. ఎవరి గురించి? అబీమెలెకును, అబీమెలెకు కుటుంబాన్ని గురించి. అప్పుడు అబీమెలెకు అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. అంటే స్వస్థతా ప్రార్థన. అబ్రహాం గారికి ఎంత ప్రార్థనా పరుడు ఏమండి. ఈ దినాల్లో ఈ స్వస్థతా ప్రార్థనలో ఒరవడి చాలా ఎక్కువైపోయింది. అనాది కాలం నుండి ప్రార్థిస్తే స్వస్థత ఇచ్చే దేవుడు మన దేవుడు. అబ్రహాం గారి దగ్గర నుంచే మనం బైబిల్ గ్రంథంలో మొట్టమొదట అని అనుకుంటాను నేను. ఈ అబ్రహాం గారి ప్రార్థన వల్ల అబీమెలెకు కుటుంబం బాగుపడింది. మూయబడిన వారి గర్భాలు తెరవబడ్డాయి. వాళ్ళ గర్భాలే మూసేశాడు, దాసదాసీల గర్భము, ఆ అబీమెలెకు కుటుంబం అంతా ఎవరి పిల్లలు కానీ వ్యవహారం లేదు. కారణం శారాను బట్టి. పిల్లరా గమనం చేయండి, దేవుని దాసుల కుటుంబానికి ఎవరైనా కీడు చేయాలని తలంచారా, దేవుని శాపం నీ ఇంటి మీదకి వస్తుంది. మనం ఆ పని మనం చేయం. కానీ విశ్వాసులుగా దైవదాసుడు అని చెప్తే మనం ఎంతో గౌరవిస్తాం. దేవుని యందు భయభక్తులు కలిగిన మనము దేవుని ఎడల ఎంత భయభక్తి కలిగి ఉంటామో ఆ దాసుల ఎడల అంత గౌరవం కలిగి, అంత ప్రేమ కలిగి వారిని మనం సన్మానిస్తాం. చాలామందికి తెలియక అన్యులకు దైవదాసులను తోలనాడుతూ ఉంటారు, కానీ ఆ శాపము వాళ్ళు పొందుతారు. కాబట్టి దేవుని దాసులు అంటే దేవుని చేతి పనివారు, దేవుని పనివారు, దేవుని యొక్క కుమారులు వాళ్ళు. వారిని బహుజాగ్రత్తగా మనం గౌరవించాలి, ప్రేమించాలి, సన్మానించాలి, ఉపచారం చేయాలి, పరిచర్య చేయాలి. ఏమండి, ఆ విధంగా దేవుని గ్రంథంలో చేశారు. ఇక్కడ అబ్రహాము ప్రార్థన స్వస్థత ప్రార్థన, అబీమెలెకు కుటుంబం అంతా కూడా బాగుపడిపోయింది. వారికి ఉన్న శాపం తొలగిపోయింది, వారి గర్భాలు తెరవబడ్డాయి. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. ఎలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. చూశారా, దైవజనుల జోలికి వస్తే ఎంత కీడు జరుగుతుందో. దేవుడు కాపుదలుగా ఉంటాడండి. మన కాపరి దేవుడు, గొప్ప కాపరి, మహాకాపరి, మహిమాన్వితుడైన ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం అబ్రహాము గారి ప్రార్థనను బట్టి నువ్వేం నేర్చుకోవాలి? నీ గురించి నువ్వు ప్రార్థించడం నేర్చుకో.
నీ దైవజనుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించు. విశ్వాసులందరూ కూడి ప్రార్థన చేయండి. బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, ఎవరైనాను అస్వస్థతగా ఉంటే సంఘ పెద్దలు వెళ్ళి, యాకోబు గారు రాస్తారండి పత్రికలు, నూనె రాసి ప్రార్థన చేయండి. సంఘ పెద్దలు చాలు. ఏ దైవజనుడు వచ్చి ప్రార్థన చేయమని, మీ సంఘంలో ఉన్న సంఘ పెద్దలు వెళ్ళి నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతుందని చెప్తారు. ఇక్కడ అబ్రహాం గారు ప్రార్థన చేస్తే అబీమెలెకు కుటుంబం బాగుపడింది. కాబట్టి ప్రార్థనా జీవితం కలిగి ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మనమందరము జీవించుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రార్థనా పరులుగా చేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.